జై శ్రీమన్నారాయణ. చూడండి, మనము ఉద్యోగం కోసం చాలామంది బాధపడుతూ ఉంటారు. నాకు ఉద్యోగం రాలేదు, సరి అంటే మంచి చదువుకు తగ్గ ఉద్యోగం రాలేదు, ఏదో వచ్చింది కదా చెయ్యాలి కదా అని చేరాము. కానీ నేను ఇంజనీరింగ్ చదివి ఉన్నాను, నాకు దానికి తగ్గట్టుగా సాఫ్ట్వేర్ కోర్సు చేశాను, అయినా నాకు ఆ ఉద్యోగం రాలేదు, కంపెనీలో పలాని కంపెనీలో రాలేదు అనుకునే వాళ్ళకి ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విని పూర్తిగా చూసి ఉన్నది ఉన్నట్టుగా మీరు చేసినట్టయితే ఖచ్చితంగా ఉద్యోగం అయితే వస్తుంది. అయితే మనం ఏం చేయాలి అంటే ఇక్కడ మనం ఎర్రటి క్లాత్ ఒకటి తీసుకొని రావి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో పసుపుతోటి సర్కిల్ లాగా ఇలాగా మీరు వేసుకోండి. పసుపుతోటి ఇలాగ వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయని బాగా శుభ్రంగా కడిగి మనం తొడిమ భాగాన్ని కిందకు పెట్టి పైన మనం అలాగ పెట్టేసేయండి. నేను చూపించిన విధంగానే చేయండి. ఎక్కడ చూడండి చాలామంది బాధపడుతూ ఉంటారండి, మాకు ఉద్యోగాలు రాలేదు రాలేదు అని. అలా కాకుండా నమ్మకంతో మనము పని చేస్తే ఏదైనా ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది ఖచ్చితంగా వస్తుందండి. మనం ఈ పరిహారాన్ని చేయాలి. గురువారం రోజు మాత్రమే చేయాలండి. గురువారం ఉదయం పూట అయినా సాయంత్రం పూట అయినా ఎప్పుడైనా మీరు ఆ వారంలో గురువారం రోజు మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. మీరు స్నానం చేసి శుభ్రంగా దేవుడి దగ్గర మీరు నమస్కారం చేసుకొని మీ కులదైవాన్ని అనుకొని మంత్రం ఏదైనా ఉంటే మీరు మంత్రం జపించుకొని ఆ తర్వాత ఈ పరిహారాన్ని మీరు పక్కన ఎక్కడైనా కూడా చేయొచ్చేలాగా తీసుకొని ఆ దీపము అనేది నేను కరెక్ట్గా చెప్తాను ఉండండి, ఇవన్నీ ఎక్కడ కలపాలో. అయితే మనం ఖచ్చితంగా నమ్మకంతో చేయాలండి. ముందు నమ్మాలి. మనకు ఇప్పుడు అమెరికా ఎక్కడో ఉంది అంటే నమ్ముతున్నాం కదా, లేదు ఆ ఆకాశం ఉంది అంటే నమ్ముతున్నాం కదా, మనం ఎవరి ఆకాశంలోకి చూడలేదు అది కనిపిస్తుంది అని అంటే అట్లా కాకుండా మీరు మూఢనమ్మకం ఇవన్నీ అనుకోవద్దండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు ఏదైనా తప్పులు చేస్తేనే ఉద్యోగం రాలేదు ఇక అనుకోవాల్సిందే తప్ప చేసిన పరిహారంలో అయితే ఏమీ ఉండదండి. గురు మంత్రం మీకు ఏదైతే ఉంటుందో ఓం శ్రీ సాయిబాబా అనుకొని సాయిరాం, ఓం శ్రీ సాయిరాం అనుకొని ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ మీకు ఇంకా బలంగా ఉద్యోగం రావాలని కోరుకున్నట్లయితే వెయ్యి సార్లు అయినా జపం చేసి ఆ దీపం కొండెక్కేదాకా ఆ జపం చేసుకొని ఆ కొండెక్కిన తర్వాత మీరేం చేస్తారంటే నాలుగు బజార్లు నాలుగు వీధులు సర్కిల్ ఉంటుంది కదా, జంక్షన్ అంటారు కదా, అక్కడ మీరు ఆ నిమ్మకాయని అక్కడ ఉన్న మిరియాలని మిరియాలు తీసుకోండి. మీరు ఎన్ని అయినా పర్వాలేదు, ఆ చుట్టూరు వేయండి. మీరు అక్కడ నిమ్మకాయలని నిమ్మకాయ చుట్టూరు వేసేసేయండి మిరియాలని. అలాగా ఆ మిరియాలు ఆ దీపం కొండెక్కిన తర్వాత పక్కన పెట్టేసి ఆ నిమ్మకాయని పసుపుని ఇవన్నీ కూడా ఒక ఎర్రటి క్లాత్లో మీరు మూటలాగా కట్టుకొని తీసుకువెళ్ళి అక్కడ ఆ నాలుగు దిక్కుల్లో చూసిరండి, పడేసిరండి. లేదు మాకు నది ఉంది అంటే నదిలో వదిలిపెట్టినా సరిపోతుందండి. నది కానీ ఏదైనా పక్కన చిన్న కాలువ కానీ ఏదైనా మీకు పా నీళ్ళ పారే స్థలం ఏదైనా ఉంది అంటే అందులో మీరు కలిపేసిరండి. ఖచ్చితంగా మీకు ఇలాగా నాలుగు ఐదు వారాలు మీరు చేశారంటే ఖచ్చితంగా నేను మీకు ఉద్యోగం ఖచ్చితంగా వస్తుందండి.